హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు Exclusive daily news ఛానల్కి స్వాగతం. తెలంగాణ విద్యార్థులందరికీ శుభవార్త. ప్రైవేట్ కాలేజీలు బంద్ ప్రకటించాయి. ఫీజు రియాంబ రియాంబర్స్మెంట్ బకాయిలపై తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది తీసుకోనుంది. ప్రభుత్వంతో కాలేజీ యాజమాన్య చర్చలు కొలిక్కి రాలేదు. ప్రభుత్వం తీరుకి నిరసనగా ఆరవ తేదీన హైదరాబాద్లో రెండు లక్షల మంది లెక్చరర్లతో మీటింగ్, పదకొండున పది లక్షల మంది విద్యార్థులతో చలో హైదరాబాద్కు పిలుపునిచ్చారు. ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలు ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకునేందుకు ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. పెండింగ్ బకాయిలు తొమ్మిది వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తే, నవంబర్ ఒకటి నుంచి విడుదల చేస్తే కాలేజీలను కంటిన్యూ చేస్తాము, లేదంటే నెలవారీ సమ్మెకు వెళ్లాల్సి ఉంటుందని కళాశాలల యాజమాన్యం తెల్ తెలిచి చెప్పింది. Engineering, pharmacy, agriculture, B E D, B S C nursing లాంటి డిగ్రీ, పీజీ కళాశాలలు కూడా మూతబడబోతున్నాయంటూ ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు తెలియజేస్తున్నాయి. పన్నెండు వందల కోట్లు బకాయిలు దసరా ముందు, దీపావళి ముందు, దీపావళి తర్వాత ఇస్తామని చెప్పిన ప్రభుత్వం రెండు వందల కోట్లు ఇచ్చి మమ అనిపించారని చెప్పారు. రూపాయలు తొమ్మిది వందల కోట్లు విడుదల చేస్తామని రూపాయి కూడా విడుదల చేయలేదని ఆరోపించారు. పదిన పది లక్షల మంది విద్యార్థులతో లాంగ్ మార్చ్ నిర్వహిస్తామని చెప్పారు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల విద్యార్థులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, విద్యార్థిని విద్యార్థులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. మీ మీ ప్రదేశాల్లో కళాశాలలు మూతపడ్డాయా లేదా అనే విషయాలపై కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది.